హలో, హాయ్, నమస్తే, welcome to Nandini Dreams. Morning నా డైలీ రొటీన్ అయితే ఇలా స్టార్ట్ చేసేసాను. ఒక్క స్పూన్ అండి చియా సీడ్స్ విత్తనాలు అయితే నేను నానబెట్టేశాను వాటర్లో. ఇది బరువు తగ్గడానికి మాత్రమే కాదు, హార్ట్ హెల్త్కి, బోన్ హెల్త్కి కూడా సపోర్ట్ అవుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఎనర్జీ డ్రింక్ అన్నమాట. ఇందులో కెఫిన్ అనేది కాస్త ఉండడం వల్ల మైండ్ రిలాక్స్గా అనిపిస్తుంది. డే అంతా కూడా హ్యాపీగా గడిచిపోతుందండి. పైగా ఇది లో క్యాలరీ డ్రింక్ కాబట్టి మనకు చాలా సపోర్ట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ చక్కగా కాసేపు ఒక బుక్ చదువుకుంటూ ఎనర్జీ డ్రింక్ అయితే తీసుకుంటున్నాను. ఈలోపు ఆరెంజ్ అయితే నిద్ర వస్తుందేమో పాపం, దగ్గరకు వచ్చేసింది, చెప్తుంది అరుస్తూ. సో నేనైతే కాస్త దాని ప్రేమతో నిమురుతూ, ఏదైనా చిన్నపిల్లలాగే కదండి, సో అది నిద్రపోయేదాకా కాసేపు అలా బుజ్జగించాను. ఇప్పుడు నాకు ఇంట్లో ఇంకొన్ని పనులు ఉంటాయి కదండి, ఆ పనులన్నీ చూసుకొని వచ్చేసి నేనైతే వంట స్టార్ట్ చేసేసాను. ఈరోజు మన ఇంట్లో మనకి చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. ఇదేం రెగ్యులర్గా తీసుకునే ఫుడ్ అయితే కాదండి, వీక్లీ వన్స్ లేదా 2 టైమ్స్ మాత్రమే తీసుకుంటాము. సో ఈరోజు వండే ఈ చికెన్ కర్రీ ప్రోటీన్స్ మనకి క్యాలరీస్ చక్కగా ఉంటాయి అంటారు కదా, అవి ఎలా ఉంటాయంటే దానిలో మనం ఏ వస్తువులు అయితే వాడుతున్నామో వాటి వల్ల, అంటే మనం వాడే ఇంగ్రీడియంట్స్ మీదే ఈ ప్రోటీన్ అనేది, క్యాలరీస్ అనేవి ఆధారపడి ఉంటాయి. నార్మల్గా అయితే 100 గ్రాముల చికెన్ కర్రీలో 124 క్యాలరీస్ ఉంటాయండి. అలాగే ప్రోటీన్ వచ్చేసి 11.47 గ్రామ్స్ అయితే అందులో దొరుకుతాయి అన్నమాట. చికెన్లో నూనె లేదా కొబ్బరి పాలు మనం ఎక్కువ చేసేసామనుకోండి, సో క్యాలరీస్ అనేవి పెరుగుతూ ఉంటాయన్నమాట. చికెన్ అనేది అలవాటుగా తినే వాళ్ళకి తినడం మంచిదే, కానీ అది మితంగానే తినాలండి, ఎక్కువగా అనేది తీసుకోకూడదు. ఎందుకంటే చికెన్లో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి అతిగా తినడం కూడా మంచిది కాదు కదా. ముఖ్యంగా బాయిలర్ కోళ్ళు అయితే ఫ్యాట్ ఫుల్గా ఉంటుందండి. మనం చేస్తున్న ఈ చికెన్ కర్రీలో టమాటా కలిపి వండుతున్నామండి. టమాటా వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో మీ అందరికీ తెలుసు. విటమిన్ బి ఉంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఏ కూడా దీనిలో పుష్కలంగా ఉంటుందన్నమాట. సో మన శరీరానికి అవసరమైనటువంటి విటమిన్స్, మినరల్స్ ఈ టమాటాలో ఉండడం వల్ల మనం వేసుకునే ఈ టమాటా వల్ల చికెన్ కర్రీ అనేది హెల్దీ ఫుడ్డే కదా. మన కర్రీ అనేది హెల్దీగా తయారవడానికి ఇది కూడా సపోర్ట్ అవుతుందండి. ఇప్పుడు కూరని చక్కగా కలిపేసుకుందాం. ఈ చపాతీలు అయితే తక్కువ క్యాలరీ ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్ వాళ్ళైతే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. కానీ గోధుమ పిండి చపాతీ అనేది మాత్రమే అన్ని రకాలుగా సపోర్ట్ అవుతుంది. ఇక్కడ రైస్ కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒక్కసారి వెళ్ళి కర్రీ చూసేసేద్దాము.
మన కర్రీ అయితే అన్ని విటమిన్స్ మినరల్స్ యాడ్ చేసాం కాబట్టి ఇది కూడా చక్కగా కుక్ అయిపోతుందండి. టమాటా వేసాం, మిర్చి వేసాం, అలాగే కరివేపాకు వేసేసాము. కాస్త లైట్ అండ్ ఆయిల్లో మనం మగ్గనిస్తున్నాం కదా. ఇప్పుడు మీకు చూపించే ఈ పేస్ట్ అయితే అల్లము, వెల్లుల్లి, ఇది కొంచెం ఎక్కువ వేసానండి వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, కొంచెం పచ్చి కొబ్బరి, అలాగే దాంతోపాటు గసగసాలు వేసి మిక్సీ చేసేసాను. ఈ పేస్ట్ను కూడా నేను కర్రీలో యాడ్ చేసేస్తున్నాను అనమాట. దీనిలో ఉన్నటువంటి కాల్షియం అనేది బోన్స్కి కానీ పళ్ళకి కానీ చాలా అంటే చాలా బాగా సపోర్ట్ అవుతుందండి. అలాగే టమాటా వేయటం వల్ల ఏంటంటే రక్తహీనత ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఆ ప్రాబ్లం అనేది నార్మల్ చేసుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. ఏదైనా సరే మితంగా తీసుకుంటే ఆరోగ్యం అండి, అతిగా తీసుకుంటే అనారోగ్యం. అదే కదా మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఇప్పటి వరకు చెప్తున్నది కూడా, అవునా కాదా? మీ అందరికీ తెలిసిన ఆరోగ్యమే, మీ అందరికీ తెలిసిన నిజమే, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మనం వండుతున్న కర్రీని కాస్త కారం కూడా వేసుకున్నాం కదా, అది కూడా కర్రీ అంతా పట్టేలాగా కాస్త కలుపుకుందామండి. ఇప్పుడు దాన్ని మగ్గనిద్దాం అలా పెట్టేసి. అది మగ్గుతూ ఉన్నప్పుడు మనం చపాతీ అయితే చేసేసుకుందామండి. చపాతీలో చాలా రకాల ప్రోటీన్స్ ఉంటాయని మీకు తెలుసు ఎలాగో. సో లో క్యాలరీ ఫుడ్ కాబట్టి వెయిట్ లాస్కి సపోర్ట్ అవుతుందని కూడా మీకు తెలుసు. ఇందులో ఉండే ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటివి ఉంటాయి కాబట్టి అండి, ఈ గోధుమ పిండితో మాత్రమే చేసిన చపాతీ తినడం వల్ల శరీరానికి కాస్త ఎనర్జీ కూడా మనకి అనిపిస్తుందండి. మీరు వెయిట్ లాస్ డైట్లో ఉన్నప్పుడు చపాతీ తిన్నా కూడా నీరసం అవ్వకుండా ఉంటున్నారు అంటే దీనిలో ఉన్న ఆ ఎనర్జీ వల్లే కదా. సో ఇది వెయిట్ లాస్కి మాత్రమే కాదండి, ఆరోగ్యపరంగా కూడా డైలీ ఒక చపాతీ తినడం అనేది చాలా అంటే చాలా ఉపయోగం మన బాడీకి అయితే. ఇందులో ఉన్నటువంటి ఐరన్ వల్ల హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. అంటే రక్తహీనత ఉన్న వాళ్ళకి కూడా సపోర్ట్ అవుతుందనే కదా. దీనిలో ఉన్న ఫైబర్ అనేది గట్ సిస్టాన్ని స్ట్రాంగ్ చేస్తుందండి. అంటే డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది కదా. సో ఫైబర్తో పాటు సెలీనియం ఉందండి. ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఈ గోధుమ పిండిలో ఉన్న ఈ సెలీనియం అయితే క్యాన్సర్ సెల్స్ని, అంటే క్యాన్సర్ వ్యాధి రాకుండా ఆ సెల్స్ని కూడా కంట్రోల్ చేయడానికి ఈ గోధుమ పిండి చపాతీ అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఇది డైట్కి మాత్రమేనా లేదంటే ఆరోగ్యానికి కూడా యూజ్ అవుతుందా? మీకు ఇందులో చాలా రకాల ఉపయోగపడే విటమిన్సే ఉన్నాయి కదా. సో మరి ఇంకా డైలీ తీసుకోవడంలో చపాతీ గురించి ఆలోచించటం దేనికి? అందుకే ఈరోజు నుంచి మీ డైట్లో ఖచ్చితంగా డైలీ ఒక్క చపాతీ అయినా తీసేసుకుందాం. ఈ వీడియో ద్వారా మీకు చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇచ్చేసానండి. అలాగే ఇంట్లో కావాల్సినటువంటి మజ్జిగ కూడా నేను 1 లీటర్ తయారు చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఈరోజు మా మెనూ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.